Telangana Basha dinotsavam september తొమ్మిది. తెలంగాణ భాషా దినోత్సవం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరపబడుతున్న దినోత్సవం. తెలంగాణ రచయిత కాళోజీ నారాయణరావు వందవ జయంతి సందర్భంగా కాళోజీ పుట్టినరోజైన సెప్టెంబర్ తొమ్మిదిని తెలంగాణ భాషా దినోత్సవంగా టూ థౌజండ్ ఫోర్టీన్ సెప్టెంబర్ తొమ్మిదిన వరంగల్లోని కాజీపేట్ నీట్ కళాశాలలో జరిగిన కాళోజీ నారాయణరావు వందవ జయంతి సభలో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పదిహేనులో తొలిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ భాషా దినోత్సవం వేడుకలు జరిగాయి. కాళోజీ పూర్తి పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ. కాళోజీ నారాయణరావు లేదా కాళోజీ లేదా కాలన్నగా సుపరిచితులు. ప్రజాకవిగా ప్రసిద్ధి చెందిన కాళోజీ నారాయణరావు తెలంగాణకు చెందిన ప్రముఖ తెలుగు కవి, స్వతంత్ర సమరయోధుడు మరియు సామాజిక కార్యకర్త. కాళోజీ కవిత్వం శక్తివంతమైన వ్యక్తీకరణలకు మరియు సామాజిక సమస్యలకు యొక్క ఉద్వేగభరితమైన చిత్రణకు ప్రసిద్ధి చెందింది. స్వేచ్ఛా పద్యాలు రాసిన తొలి ఆధునిక తెలుగు కవులలో ఆయన ఒకరు మరియు మరాఠీ, కన్నడ, హిందీ మరియు ఉర్దూ భాషల్లో కూడా కవిత్వం రాశారు. తెలంగాణ ప్రజల ప్రతి ఉద్యమం యొక్క ప్రతిధ్వనిగా కొనియాడబడతారు. కాళోజీ రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం, కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తంగా తెలంగాణ జీవిత చలనశీలి కాళోజీ. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహానీయుడు, వైతాళికుడు కాళోజీ. నిజాం దమన నీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనానికి వ్యతిరేకంగా అతను తన కలం ఎత్తాడు. అతను స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు. నైన్టీన్ నైన్టీ టూలో భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పొందారు. అన్యాయం మరియు అసమానతలకు వ్యతిరేకంగా ఒకరి స్వరం పెంచడం యొక్క ప్రాముఖ్యతను అతని కవిత్వం ప్రజలను ప్రేరేపించడం మరియు ప్రతిధ్వనించడం కొనసాగిస్తుంది. సాహిత్యం మరియు సామాజిక చైతన్యానికి కాళోజీ నారాయణరావు చేసిన కృషి తెలంగాణ సాంస్కృతిక మరియు రాజకీయ రంగంపై చెరగని ముద్ర వేసింది. అందుకే అతని జన్మదినాన్ని ఇలా జరుపుకుంటారు. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించింది. ధన్యవాదములు.